మిట్టపల్లి సత్యనారాయణమూర్తి దేశికేంద్రులు వారి యొక్క పాదపద్మములకు నా యొక్క ద్వాదశి నమస్కారము. ఇక దయానంద షేక్ బురానుద్దీన్ సద్గురు ప్రభువుల వారికి నా యొక్క ద్వాదశి నమస్కారములు. ఇంకా సభలో ఆసీనులైనటువంటి పెద్దలకు మరియు మీ అందరికీ కూడా నా యొక్క ద్వాదశి నమస్కారములు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శ్రీమతి లలితాంబ సమేత శ్రీ సమిష్టి బోధానంద ఉప్పలంచి కృష్ణమూర్తార్య సద్గురుభ్యో నమో నమః. మద్గురుదేవులు శ్రీ సమిష్టి బోధానంద ఉప్పలంచి కృష్ణమూర్తార్యులు శ్రీ సీతాఫల్ మండి అధ్యక్షులు, మందిర అధ్యక్షులు. అయితే అచలానంద అబ్బాసు గురుదేవులు కూడా ప్రసంగించినారు ఉపన్యాసము. ఆయన సాధన సంపత్తి గురించి, మరి నిత్యానిత్య వస్తు వివేకము, ఇహమూత్ర ఫలభోగ విరాగము, ఇక శమదమ ఇటువంటివన్నీ చెప్పినారు. ఒక క్రమ పద్ధతిలో బోధని మనకి అందించినారు అబ్బాస్ గారు. ఇక తర్వాత పెద్దలు ఇంకా ఎరుక అంటే ఏంటి, ఆత్మ అంటే ఏంటి, బ్రహ్మం అంటే ఏంటి, పరబ్రహ్మం అంటే ఏంటి అని కూడా చెప్పినారు. ఇంకా చెప్పాలంటే మరి విశాలాక్షి అమ్మగారు డాక్టర్ ఉపనిషత్తుల సారాంశం తీసుకొచ్చి మనకి ముందర చెప్పినారు. మంచిది, సంతోషం. అయితే ముండకోపనిషత్తులో మనకి ఒక విషయం చెప్పి ఉన్నది. ద్వా సుపర్ణ సయుజ సఖ్య సమానం వృక్షం పరిసజాయితే త్రయోరన్య పిప్పలం సాధ్యతే అస్నన్యోన్య అభిషేక సీతి అని చెప్పేసి ఉన్నది. అయితే ఇది ముండకోపనిషత్తులో వ్రాయబడింది. అంటే ఒక చెట్టు మీద రెండు పక్షులు ఉన్నాయి. ద్వా సుపర్ణ సైజ సఖ్య సమానం వృక్షం పరిసజాయితే అని చెప్పారు. కాబట్టి ఇదంతా వివరం చేయడానికి మనకి టైం ఉండదు. కాబట్టి ఒక చెట్టు మీద రెండు పక్షులు ఉన్నాయి. ఆ రెండు పక్షులలో ఒకటి పండును తినాలని ఆశించి పండును తింటుంది. ఇంకొకటి అభిషేక సీతి అలాగే కూర్చుని సందేహం లేకుండా ఉన్నారు అనమాట. అంటే దీని అర్థం ఏంటంటే ఒక పక్షి అంటే జీవుడే. ఆ జీవుడు అన్ని కోరికలు ఉన్నాయి వాడికి. అది తినాలి, ఇది తినాలి, అది అనుభవించాలి, ఇది అనుభవించాలని అనేక రకాలుగా వాడు ప్రయత్నం చేసి లాస్ట్కి ఏమీ తెలుసుకోలేకపోతున్నాడు. మరి ఈశ్వరుడు అనేటోడు అంటే జ్ఞానమే మనకి ఈశ్వరుడు అని భావన. ఆ రెండో ఆయన అట్లా తన స్థితిలో ఉన్నాడని అర్థము. అయితే మనం ఎక్కడున్నాము? అందుకే ప్రతిదీ మనకి కావాలని అనుకుంటున్నాం తప్ప కానీ నా మూలం ఏంటి, ఆ జ్ఞానం ఏంటి, ఈశ్వరుడు అనేటివాడు ఎవడు అని మనం ఎప్పుడూ ప్రయత్నం చేసుకోలే. ఆ ఈశ్వరుడిని మనం తెలుసుకోవాలని ఎప్పుడూ ఆలోచన చేసుకోలేదు. కాబట్టి మనం ముఖ్యంగా చేయవలసింది ఇదే పని. నాకు ఏది అధిష్టానమై ఉన్నది? జ్ఞానము. జ్ఞానం అంటే ఈశ్వరుడు. ఆ ఈశ్వరుడిని నేను తెలుసుకుంటే నేను ఏమవుతాను, నాకు ఏం ప్రాప్తి ఉంటుంది అనే విధానంగా మనం ముందుకు పోవాలి. అందుకే భాగవత కృష్ణదేశ ప్రభువులు వారు ఏమన్నారంటే, ఆవరణము ఆకాశము నిరావరణం అచలమనిచి అనురి మహాత్ములు. ఆవరణము మితిగలిగినది, ఆవరణము లేనిది అమితమని తెలుసుకోరా, ఈ రెంటిని వేరని కనుక్కోరా అని చెప్పేసి అన్నారు. ఆవరణముననే నిరావరణమును చూసి ఆవరణం ఎడలీన ఆవలే మాట లేదని కనుక్కోరా, ఈ రెంటిని వేరని తెలుసుకోరా అని చెప్పేసి అన్నారు. అంటే ఆవరణం అంటే ఎవరు? జీవుడే ఆవరణంతో ఉన్నాడు. మరి నిరావరణము ఈశ్వరుడే. కాబట్టి నిరావరణం అచలమనిచి అనుచు అనిరి మహాత్ములు అని చెప్పేసి అన్నారు. అంటే అది అచల స్థితికి చెందినటువంటిది, అది అచల వస్తువు. అది అచలం అంటే ఇక్కడ రెండు పద్ధతులు ఉన్నాయి మనకి. ఏంటంటే పూజా విధానంలో చూసుకోండి, నిజబయలటు కాదన్నా అది నిరతము ఒక విధమన్నా గజిబిజి లేకను ఘన పరమాత్మ అజరుద్రాదులకు అందరానిదది అది నమ్మవలదు జగమమ్మ అని చెప్పేసి అన్నారు. కాబట్టి అచలం అంటే ఇక్కడ ఏ వస్తువు అయితే నాకు మూలమై ఉన్నదో అదే అచలమని పెద్దలు మనకి చెప్పున్నారు. ఎందుకంటే దీని వరకు పోతేనే మనకు ఒక దారి, ఒక ముక్తి, ఒక మార్గం. కాబట్టి ఆవరణము ఆకాశము నిరావరణం అచలమనుచు అనిరి మహాత్ములు. ఆవరణము మితిగలిగినది, ఆవరణము లేనిది అమితమని తెలుసుకోరా. అది ఆవరణం లేదు, అది జ్ఞానానికి ఆవరణం లేదు. అది ఇక్కడ ఆవరణాన్ని సృష్టించుకున్నది కానీ అది జ్ఞాన వస్తువు అంటే బ్రహ్మము, అది ఆత్మ, అది పరబ్రహ్మము అని దానికి ఆవరణం లేదు. కాబట్టి ఆవరణముననే నిరావరణమును చూచి అంటే ఇక్కడ ఇంకొక గురువుగారు చెప్పినారు, ఇక్కడ పరబ్రహ్మము అనే మాట ఎరుక, ఎరుక ఇక్కడ బ్రహ్మాన్ని చూడాలి. అంటే బ్రహ్మం అంటే ఏంటి? అది మనకి పెద్దలు ఏం చెప్పినారు? లేనెరుక అని చెప్పినారు. కాబట్టి ఆ లేనెరుక అంటే నువ్వు లేనెరుక రూపుడు అయి ఉండాలి. ఇక్కడ లేనెరుకతో దీన్ని కనిపెట్టి పోదట్టు, ఎరుక ఇంకేది పట్టదు చాలు, ఈ మొత్త బయలు దీనికి అని చెప్పేసి అన్నారు. కాబట్టి మనము ఆవరణములో నిరావరణము చూడాలంటే లేనెరుక రూపుడు అవ్వాలి. లేనెరుక రూపుడు అవ్వాలంటే అది గురువు వల్ల సాధ్యమవుతుంది, మన వల్ల సాధ్యం కాదు. కాబట్టి అటువంటి గురువుకి మనం ఎప్పుడు సేవ చేసుకుంటూ ఉండాలి. సేవ చేసుకుంటే ఆ గురువు గారు చెప్తారు ప్రయాణం ఎలాగా. మనకి భద్రాద్రి రామశతకంలో ఏం చెప్పినారు? కొండ మీదను పెద్ద గుండ్లొక్కటుండును, గుండ్ల మధ్య నల్ల గుండ్లు రెండు, గుండ్ల మధ్య నక్క కూతలు పెడుతుండు, కూతల మధ్యను నూతియుండు, నూతి మీదను నాతియుండు, నాతి మీదను కోతియుండు, కోతి మీదను పరంజ్యోతి వెలుగుచునుండు, జ్యోతి ఏ జగమల్ల చూచిచుండు, చూచుచుండు దానందు చోద్యమెరిగి అది తానని ఉన్నవాడు ఆత్మవిపుడు అని చెప్పేసి అన్నారు. అంటే ప్రాక్టికల్లోకి మనం వెళ్ళాలి ఏమిటి అని చెప్పేసి మన గురువుల్ని నాయనా ఇదేంటి ఇది ఎలాగా అని మనం మన గురువులకి మనం సేవ చేసి మనం తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. ఇంకా భాగవత కృష్ణదేశ ప్రభు ఏమన్నారు? ప్రత్యక్ష చైతన్యం అన్నాడు, పరమ చైతన్యం అన్నారు, పూర్ణ చైతన్యం అన్నారు, అఖండ చైతన్యం అన్నారు. కాబట్టి ఇటువంటి విషయాలు తెలియాలంటే మనం గురుసేవ చేసి తరించాలని నేను ఇంతటితో సెలవు తీసుకున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకి.
మరి విమలానంద శ్రీ రామగురువు గారు మరి వారైనటువంటి శైలిలో మరి చాలా చక్కగా వివరించారు. అయితే మనకు సాంప్రదాయంలో చెప్పేటువంటిది ఏంటంటే సందర్భోచితంగా కొన్ని పదాలు వారు ప్రయోగిస్తారు. ఆ సందర్భాన్ని బట్టి ఆ పదాన్ని దేన్ని గుర్తించడానికి సూచించారు అనేటువంటిది వాళ్ళ వాళ్ళ ఇమేజినేషన్, వాళ్ళ వాళ్ళ గురువు వాళ్ళ యొక్క శిష్యుడి యొక్క జ్ఞానం మీద ఆధారపడి ఉంటుంది. మామూలుగా భగవద్గీతలో మనకి పురుషోత్తమ ప్రాప్తి యోగం అని ఉంది. పురుషోత్తమ ప్రాప్తి అంటే ఉత్తమ పురుషుడు లక్షణం. పురుషోత్తమ ఉత్తమ పురుషుడు అని దేనికి చెప్పారు? చైతన్యానికే చెప్పారు. మరి అదే భాగవత కృష్ణేశ్వరులు వారు కదలడట పరమ పురుషుడు అన్నారు. కదలడట పరమపురుషుడు. మరి అక్కడ భాగవత కృష్ణదేశికుల వారు చెప్పినటువంటి పరమపురుషుడు, భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి పురుషోత్తముడు వేరు వేరు, అర్థం వేరు వేరు. కానీ భాగవత కృష్ణేశ్వరుడు ఆ సందర్భంలో ఆ పదాన్ని ప్రయోగించారు. ఇప్పుడు బ్రహ్మము అంటే అది ఎరుక పరిపూర్ణమా, మరి ఏమనండి జీవుడు అంటాం, అది ఏమంటాము అనేటువంటి దానికి వాళ్ళ వాళ్ళ సందర్భాన్ని బట్టి వాళ్ళు ప్రయోగించారు. ఈ ఒక మాట మీకు చెప్తా, మీరు వినండి, మీకు తెలిసే ఉంటుంది. తెలియవేమిర బ్రహ్మము తెలియవేమిర బ్రహ్మము, నువ్వు తెలిసే తెలివికి ఆవలున్నది బ్రహ్మము. తెలియవేమిర బ్రహ్మము, నువ్వు తెలిసే తెలివికి ఆవలున్నది బ్రహ్మము. ఆవలొక బ్రహ్మం ఉందంటే ఏవలొక బ్రహ్మం ఉందంట. అదేంది బ్రహ్మం ఒకటే ఉండాలిగా, మరి రెండు అని చెప్పారు. ఇది నేను కాదు చెప్పింది, శ్రీ దయానంద షేక్ బుర్హానుద్దీన్ సద్గురు ప్రభువులు వారు రచించినటువంటి తత్వం ఇది. ఏ పుష్పం గారు మనం చదవాలి అప్పుడు? అదిగో పుష్పం గారు మేము చదువుకునేవాళ్ళం చిన్నప్పుడు, ఇప్పుడు చదవట్లా, రావట్లా పుష్పం గారు. అర్థమైందమ్మా? బ్రహ్మమే కానీ మరి ఇప్పుడు ఇది ఎరుకందామా పరిపూర్ణం అందామా అంటే రెండింటికి అదే వాడారు. ఎరుక బ్రహ్మము పరిపూర్ణ బ్రహ్మం అని చెప్పి బుర్హానుద్దీన్ సద్గురువులు వారు మనకు ఆ తత్వం ద్వారా సూచించారు. అంటే తెలివికి లోబడి ఉన్నది ఒక బ్రహ్మము, తెలివికి అతీతంగా ఉన్నటువంటి బ్రహ్మం ఒకటి. అంటే ఆ తెలివికి అతీతంగా ఉన్న బ్రహ్మాన్ని దర్శించినప్పుడు తెలివి దానంతర అదే లేకుండా పోయింది. ఈ తెలివి పోయినప్పుడు అదే మిగిలి ఉంటుంది. ఇది తెలివి చేస్తే తెలివి చావాలా, తెలివి ఏం కావాలా? చావాలా. ఇది పోవాలన్నమాట. ఇది పోతే అదే మిగిలి ఉంటుంది కదా. ఇది పోతే కదా అని గురించి అనుకునేదేముంది? లేనే లేనని నేను లేకపోయిన వెనుక, లేనే లేనని నేను లేకపోయిన వెనుక తావుండు కదా ఉంటే దాన్ని ఎట్లేరు కదా నీవు. నేనే లేకపోయిన తర్వాత అది ఉండే అంటే నేను లేకపోవడం అనేటువంటిది మరి గురు శుశ్రూష చేసి మరి గురువు ద్వారా ఎలా లేకుండా పోవాలో తెలుసుకున్నప్పుడు లేకపోతే మరి ఎలా లేకుండా పోతామంటే దాన్ని చూసినప్పుడు, దాన్ని దర్శించినప్పుడు. మరి చూపించ చూపరానిది చూపించిది దాన్ని ఉండ చూచితివి కదా. చూపించ చూపరానిది చూపించిది దాన్ని ఉండ చూచితివి కదా. చూపించ సూచనేనిది, చూపించ సూచనేనిది దీన్ని ప్రతిగా దలచమాకు. ఇదే గురుబోధ. గురుబోధ అంటే వేరే లేదు, ఇదే గురుబోధ. నిన్నంటదు ఇతరము ఏవ. నా పాప నాకు నా చిన్ని నాయన నా పెన్ని దానమ నా రత్నముల కొండ. ఇదే గురుబోధ, ఇంతకు మిక్కిలి ఇక లేదు అని చెప్పి భాగవత కృష్ణేశ్వరుల వారు కూడా మనకు సూచించారు. మరి రాము గురువు గారు చాలా అద్భుతంగా వారైనటువంటి శైలిలో చక్కటి జ్ఞానాన్ని మనకు అందించి మనకు ఒక సందేశాన్ని అందించారు. ధన్యవాదాలు. ఇప్పుడు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.